హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఇక్కడ రోబో వాక్యూమ్ క్లీనర్ రోబో అనేది అన్బాక్సింగ్ చేస్తున్నామండి. ఈ వాక్యూమ్ క్లీనర్ రోబో చాలా నీట్గా క్లియర్ చేస్తుంది. అంత నీట్గా మనము సెట్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఏ టైంకి ఎలా ఏ ఏ రూములు అంటే మనము బెడ్రూమ్స్ అని, అలాగే హాల్ అని, కిచెన్ అని, ఇలా దేవుడి రూమ్ అని అన్నీ పెట్టేసి మనము దాన్ని ఇన్స్టాల్ చేసి వదిలిపెట్టామంటే, మనం టైమింగ్ పెట్టామంటే మార్నింగ్ దాని టైమింగ్కి అదే నీట్గా అంతా క్లియర్గా చేసేస్తుందండి. చాలా చాలా బాగుంది. చాలా బాగా నీట్గా క్లీన్ చేస్తుంది. అదే ఊడ్చుకుంటుంది, అదే క్లియర్ చేస్తుంది. మళ్ళీ టైంకి కరెక్ట్గా అక్కడికి వచ్చి ఆగిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి మనము, అంతే. ఒకవైపు ఊడ్చుకుంటూ రెండు వైపులు ఉంటాయి కింద దానికి, ఒకవైపు ఊడుస్తుంది, ఒకవైపు తుడుస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 26,000, కానీ మనకి ఆఫర్లో 25,000కి వచ్చింది. ఇప్పుడు దీన్ని అన్ఇన్స్టాల్, అది దీన్ని మనము ఓపెన్ చేసి ఎలా దీన్ని ఫిట్ చేసుకోవాలి ఏమిటి అన్బాక్సింగ్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాము. ఇది మామూలుగా ఇంట్లో పనులు చేసుకోలేని వాళ్ళకి, పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి, అలాగే చిన్న పిల్లలతో పని అవ్వక చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు, టైంకి పని వాళ్ళు రారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే పని వాళ్ళకి ఇప్పుడు కనీసం అంటే 3,000 అలా అడుగుతున్నారు. అదే ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో అయితే 3,000 4,000 అడుగుతున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నా కూడా వాళ్ళు టైంకి రారు, చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనము దీనిని మనము ఒక్కసారి సెట్ చేసి టైమింగ్స్ అన్నీ పెట్టేసుకున్నామంటే దాని పని అది చేసేసుకుంటుంది. కాకపోతే మనం కింద డోర్ మ్యాట్స్ అవి లేకుండా చూసుకోవాలి. ఇంకా ఐరన్ బాక్సులు కానీ అలాంటివన్నీ ఉన్నాయనుకోండి, ఫ్లెక్స్ బాక్సులు కానీ అవన్నీ వైర్లు కూడా లాగేస్తుంది. అలాగే మన డోర్ మ్యాట్స్ కూడా నీట్గా లేకుండా మనం నైటే అన్నీ తీసి పెట్టేసుకొని ఉంచుకున్నట్లయితే నీట్గా చేసేస్తుందండి. ఏ మురికి ఉన్నా సరే అంత నీట్గా క్లియర్గా చేసేస్తుంది. ఇదైతే చాలా చాలా బాగుంది. తప్పకుండా కొనాలని ఉన్న వాళ్ళందరూ కొనుక్కోవచ్చు. ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని వెనుక వైపు ఎలా ఉంది అనేది మనం చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ ఊడ్చడానికి ఇది ఇలా ఉంది. ఇలా ఊడ్చి మళ్ళీ మనము తుడుచుకోవడానికి ఒక ఇచ్చేస్తారు వాళ్ళే, మనం దాన్ని ఫిట్ చేసుకోవాలి.
మనం దీన్ని అప్పుడప్పుడు క్లీన్ చేసి, అంటే డస్ట్ అది అప్పుడప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. దీని పనితనం అయితే చాలా బాగుందండి. మనుషులు కూడా ఇంత చక్కగా చేయరేమో, అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ఎవరైనా కొనాలి అనుకున్నా, ఎవరికైనా మాకు చేత కావట్లేదు, మేము చేయలేకపోతున్నాము, ఈ పని వాళ్ళతో వేగలేకపోతున్నాము అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా దీన్ని బాగా చక్కగా ట్రై చేయవచ్చు. ఇదిగోండి, ఇది తుడవడానికి ఇది ఇలా ఫిట్ చేసేసుకోవాలి. మనం తుడిచిన తర్వాత కూడా మనం చెక్ చేసుకోవచ్చు నీట్గా తుడిచిందా లేదా అని. మనం చేత్తో రబ్ చేసి తుడిచినట్లయితే మనకి నీట్గా మనకి తెలిసిపోతుంది అనమాట. అంత బాగా అయితే ఉంది. ఇది నీట్గా అంతా ఊడవడానికి ఒక 20 నిమిషాలు అయితే పట్టిందండి. ఒక పెద్ద హాలు, దేవుడి గది, వంటగది, ఒక బెడ్రూము క్లీన్ చేయడానికి ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. కానీ చాలా బాగా, అసలు మనుషులు కూడా ఈ విధంగా చేయలేరు, అంత బాగా చేసింది. ఇప్పుడు పని వాళ్ళకంటే కూడా రోబోసే బాగా పనిచేస్తున్నాయి. అలాగే వంట మనుషుల కంటే వంట చేయటానికి కూడా రోబోస్ ఉన్నాయి. అవి కూడా చాలా చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇలా చూపించే విధంగా ఫిట్ చేసుకోవాలి. ఒక వస్తువు మార్కెట్లోకి వచ్చిందంటే వాళ్ళు అన్నీ ట్రై చేసి చూసే కదండి కస్టమర్స్కి అమ్ముతారు. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ లేకపోతే వాళ్ళు అది చేసినా కూడా వేస్ట్ అవుతుంది కదా. అందుకని వాళ్ళు అంతా చూసి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండేలా దీంట్లో అన్నీ అమర్చి వీటిని మనకి అమ్ముతూ ఉంటారు.
ఇప్పుడైతే ఇది ఉంటుంది కదా, దీన్ని ఒక చోట మనము అమర్చుకోవాలి. ప్లగ్ పెట్టేసి ఒక చోట పెట్టేసినట్లయితే మనకి ఇది మార్నింగ్ అంతా తుడిచేసి మళ్ళీ వెళ్ళి దాంట్లో దానికి వెళ్ళి ఫిక్స్ అయిపోతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీనిని ట్రై చేయొచ్చు. ఇలాగా నీట్గా లైన్గా వెళ్తూ మొత్తం క్లీన్ చేసేస్తుంది. అలాగే మనకి సోఫాలు ఉంటే ఈ రోబో కంటే హైట్ ఉండే సోఫాలు అయితే ఏం కాదండి. లేకపోతే ఈ రోబోకి తగిలేటట్టు ఉంటే రోబోకి గీతలు పడతాయి. అలా లేకుండా కొంచెం హైట్లో చూసుకోండి, చాలా చాలా మనకి ఉపయోగపడుతుంది. కొంచెం ఊడుస్తుంది, ఇలాగా మొత్తం తిరుగుతూ అంతా క్లియర్గా తుడిచేస్తుంది. ఊడవడము తుడవడం కూడా రెండు ఒకేసారి చేసేస్తారు ఈ రోబో అనే మిషను. పని మనిషి కంటే ఇదే గ్రేట్ కదండి. ఎంత చక్కగా దాని టైమింగ్ అది ఫాలో అవుతూ మొత్తం క్లియర్గా తుడిచేస్తూ ఉంటుంది. చిన్న చిన్న గడపలు కూడా ఎక్కుతుందండి. 1 ఇంచు 2 ఇంచులు ఉన్న ఆ గడపల్ని కూడా ఎక్కి నీట్గా క్లియర్గా తుడిచేస్తుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.